తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ప్రగతి రథ సారథకు సాధకుడు kcr మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు. భారతీనగర్ బీఆర్ఎస్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో రామచంద్రాపురంలోని ఎస్వీసీ సినిమాస్ థియేటర్లో kcr చిత్రాన్ని ప్రదర్శించారు. ఈ మూవీని సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు ఎమ్మెల్యే చింత ప్రభాకర్, బీఆర్ఎస్ నాయకులు ప్రత్యక్షంగా వీక్షించారు.
ఈరోజు kcr సినిమాని ఇక్కడ వేసి ఆడిచ్చి ఇక్కడ చూపించడం అనేది చాలా సంతోషం. మరి ఉద్యమ నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రమే కాకుండా దేశం, ప్రపంచం అందరూ ఎరిగినటువంటి వ్యక్తిగా kcr kcr మీద అభిమానంతో రాకేష్ కూడా ఈ సినిమాను తీసి మరి ఒక బ్రహ్మాండమైన ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఈ సినిమాని రిలీజ్ చేసి మరి అందరి మనసుల్లో నిలువెత్తు నిలిచిపోయినటువంటి కేసీఆర్ను మరోసారి మననం చేసుకునే అవకాశం దొరికి మరి మళ్ళీ kcr రావాలని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ తరుణంలో kcr సినిమా బ్రహ్మాండంగా ఆడుతున్నటువంటి సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం.